దివ్యాంగుల సంక్షేమానికి, విద్యకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ఈరోజు ఒంగోలులో జరిగిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కలెక్టర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు మేయర్ సుజాత, మైనార్టీ వెల్ఫేర్ అధికారి నారాయణ, మెస్పా పీడీ రవికుమార్, దివ్యాంగుల ఏడీ అర్చనతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో దివ్యాంగుల విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంత టాలెంట్స్ ఉన్నాయి వారి దగ్గర. నిన్న కూడా మనకు మన ప్రకాశం జిల్లాలో నిన్న కూడా పార్టిసిపేట్ చేశారు. డిఫరెంట్ స్పోర్ట్స్ అరౌండ్ టెన్ స్పోర్ట్స్ లో వారు పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా వారు ఒక టాలెంట్స్ ని చూపించారు. వారు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనాలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు మనకు ఏడీ గారు గవర్నమెంట్ గవర్నమెంట్ ద్వారా డిఫరెంట్లీ ఏబుల్ పిల్లల కోసం, పర్సన్స్ కోసం అమలు చేస్తున్న విభిన్న స్కీమ్స్ గురించి అందరికీ కూడా డీటెయిల్ గా చెప్పడం జరిగింది. దాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ మాట్లాడిన వారు డిఫరెంట్ అసోసియేషన్ మెంబర్స్, ఎన్జిఓ సంఘాలు కూడా ఇక్కడ ఉన్నారు. వారు అందరూ కూడా ఏమేం కావాలి, ఇంకా మన డిస్ట్రిక్ట్ లో ఎలా ఏమేం చేయాలి అనే దాని గురించి కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా Rights of Persons with Disabilities Acts ఇక్కడ మన డిస్ట్రిక్ట్ లో ఇంకా ప్రాపర్ గా ఇంప్లిమెంట్ చేయాలి. దానికి ఎవ్రీ త్రీ మంత్స్ మీటింగ్ పెట్టాలి. ఆ యాక్ట్ గురించి డిఫరెంట్ గవర్నమెంట్ ఆఫీసెస్ లో ప్రజలకు ఆ యాక్ట్ గురించి ఒక అవగాహన కల్పించాలి అని ముఖ్యంగా చెప్పడం జరిగింది. దానికి మనం త్వరలోనే డిసెంబర్ ఫిఫ్టీన్ దాటిన తర్వాత మీటింగ్ పెడతాము. అదే విధంగా డిఫరెంట్లీ ఏబుల్ పీపుల్ కోసం సెపరేట్ గా ఒక స్పెషల్ గ్రివాన్స్ డే, స్పెషల్ మీకోసం ప్రోగ్రామ్ కూడా మనం ఏర్పాటు చేయడానికి ఏడి గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ గురించి చెప్పారు. సో అది కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉన్న బ్యాక్లాగ్ వేకెన్సీస్ ని వెరిఫై చేసుకుని దానికి కూడా తగిన చర్యలు త్వరలోనే తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.